ఈరోజు ముచ్చట ఏంటంటే, శనివారం మా కోడలు మేనకోడలు బర్త్డే అయింది. వీడియో పెట్టలేదు, అంత లేట్ అయిపోయింది. కానీ బర్త్డే మాత్రం సూపర్ జరిగింది. చూడండి మీరు, మా కోడలి అల్లరి, మా పిల్లల అల్లరి, మా పిల్లలు డ్యాన్స్ చేసిర్రు. మా కోడలికి మా చెల్లి మేకప్ వేసింది, సూపర్ ఉంది, పుట్ట బొమ్మ లెక్క ఉంది. బర్త్డే మాత్రం సూపర్ జరిగింది. సింపుల్గా స్వీట్గా చాలా బాగుంది. ఇంకా మా ఇంట్లో వంటలు, వెరైటీస్, మా పిన్ని, మా చెల్లి అందరం వచ్చేసారు.
డ్రెస్ బాగుందిగా చిట్టి, నీ బర్త్డే డ్రెస్.
చాలా చాలా ఫన్ ఉంది.
చిట్టి, నీ డ్రెస్ బాగుంది కదరా?
చూడండి, మీకు ఈ వీడియో పక్కా నచ్చుతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.
చెప్పు.
ఇంకా చూసేసేయండి.
అందరు విషయం చెప్పండి, చిట్టి తల్లి బర్త్డే. చాలా క్యూట్గా ఉన్నావురా. Wow, happy birthday to you. Chitti చూడరా, చిట్టి మస్తున్నావురా నువ్వు.
Thank you Anu.
Bagara rice, ఇది blood fry, chicken curry, mutton curry.
ఈరోజు చిట్టి బర్త్డే స్పెషలా?
అండ్ పప్పు చారు, చారు పచ్చి పులుసు.
లడ్డు జర తయారుగా. ఏదే ఉంగరం? నువ్వు పెడుతున్నావు ఉంగరం?
ఏ లేదే, నేను పెడతలేను అట్లా.
అది ఆమెది కాదు ఉంగరం, వాళ్ళ మమ్మీ ఆమె పెట్టమని ఇస్తే ఈమె నేను బర్త్డే అని చెప్తుంది. ఇదే నేను న్యాయం అసలు. ఇగో ఈమె ఎట్లుంది చూడు, ఈమె తయారు కాలేదు, ఏం కాలేదు, ఇట్లుంది.
బంగారం మంది కదా.
ఏమి అలా?
బంగారం
అన్నయ్య నువ్వు దిగు.
బర్త్డే కదా నాన్న.
ముఖం మంచిగా పెడితే.
పిన్ని, మా పిన్ని ఇంకా స్నానం చేయలేదు.
ఆటోడు
చిట్టి ఎట్లుందిరా కేకు? ఏం కేక్ అది? అర్వంగా అర్వంగా ఇప్పుడే తయారై బాడీ లోషన్ రాసుకుంటున్నా మా పిన్ని. వీళ్ళిద్దరికి ఫోన్ పిచ్చి ఎక్కువ.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా అక్క వీడియో తీసింది ఫ్రెండ్స్. ఇన్స్టాలో ఫాలో కండి ఫ్రెండ్స్.
ఫోన్
అది కూడా పెడతావా? ఇప్పుడు కాదు, మళ్ళీ రోజు రాదు.
Happy birthday to you.
మా చిట్టిగాడు ఇంత ఉన్నప్పుడే రెండు కేకులు వస్తుండు గారు అయ్యా.
ఇటు ఇటు.
Let's go!
ఇటు చూడు.
మోకాళ్ళ మీద కూర్చోరి.
ఇటు ఇటు.
ఇట్లా ఇట్లా పెట్టి తీస్తున్నా.
సందుపాట్ల కాడ ఉంది రాంబాయి.
ఏం పాట నానా?
సందుపాట్ల కాడ ఉంది రాంబాయి. ఏమొద్దులే ఫోటో.
నవ్వొచ్చు కదరా కొంచెమైనా.
ఏంటిది రా చిట్టి?
ఇక్కడ చూస్తారా?
లడ్డు ఇటు చిట్టి.
అటు చూడు, బాబాయ్ కాడ చూడు రే.
కవర్ ఇయ్యక.
చిట్టి.
ఏం బావాలో ఏమో.
విజయుడు చిత్తం.
ఇప్పుడు చూడండి, ఒకటి మ్యాజిక్ చేస్తా. అందరికి అడవులు ఎక్కువ నేను చేస్తా.
అవును, సేమ్ ఆ నవ్వుతా కూడా అట్లనే ఉంటాడు. చీర కట్టుకుంది ఏమిటికి? అబ్బో, చీర కట్టుకొని చేసినా మంచిది. ఏ బాగున్నాయి ఏంటి? ఏ బాగున్నాయి వంటలు పిల్లలు.
ఏంటది? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.